OG సినిమాలో ప్రభాస్ గారు ఉన్నారు అని చెప్పి రూమర్స్ వస్తున్నాయి. ఒకవేళ ప్రభాస్ గారు OG సినిమాలో ఉంటే ఎట్లుంటది అంటారు?
బాగుంటుంది. బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది.
హ్మ్.
ఆయన వస్తే ఇంకా చెప్పాలా, 2 మాస్ హీరో ఒకే ఫ్రేమ్లో వచ్చిందంటే అదా వరల్డ్ రికార్డ్ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ పాన్ ఇండియా స్టారు, ఈయన వేరే డిప్యూటీ సీఎం, ఇద్దరు కలిసినారంటే మాస్.
హ్మ్. హ్మ్. అడుగు అడుగు. సో మరి ఇప్పుడు అఖీరా నందన్ కూడా సినిమాలో ఉన్నారు అని చెప్పి, pawan kalyan గారి సన్ కూడా ఉన్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి ఒకవేళ వీళ్ళు ముగ్గురు ఉంటే సినిమా ఎలా ఉంటుంది అంటారు?
అదా అకిరా కోసం వెయిటింగ్, ఎప్పుడు డెబ్యూట్ ఫిల్మ్ చేస్తాడు అటన్ వెయిటింగ్. ఓజీలో వస్తే ఇంకా మంచిది, ఇంకా ఆయనకి పాపులారిటీ దొరుకుతుంది.
హ్మ్.
ఆయన యామే ఆయన మాసిగా చూపించాల. pawan kalyan కొడుకంటే అంత పులి, సో పులికి ఆయన సీన్ పెట్టాలా.
హ్మ్. హ్మ్.
సో అకిరా కోసం వెయిటింగ్.
సో మరి ప్రభాస్ గారు ఓజీలో ఉంటే కలెక్షన్స్ ఎలా ఉంటాయి అంటారు?
అదని చెప్తున్నాను, బ్లాక్ బస్టర్ 3000 కోట్లు కన్ఫర్మ్.
హ్మ్. సో క్యామియో రోల్ చేస్తే బాగుంటుంది అంటారా, లేకపోతే ప్రభాస్ గారి సినిమా మొత్తం ఉంటే బాగుంటుంది అంటారా?
నాకు తెలిసి ప్రభాస్ విలన్గా నటిస్తే ఇంకా హైలైట్గా ఉంటుంది.
హ్మ్. ఓజీలో.
ఎందుకంటే pawan kalyan prabhas మన జగడ వేసుకుంటే జస్ట్ ఇమాజిన్, జస్ట్ ఇమాజిన్ మళ్ళాక చేరిపోవాలా, ఎవరెవరు చంపుకోకూడదు, కొట్టుకోవాలా, అదే సమయం జాయిన్ అయిపోవాలా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్లో ఎట్టా ఎన్టీఆర్ అన్న రామ్ చరణ్ అన్న ఎట్టా కలిసి కొట్టుకొని మళ్ళీ ఫ్రెండ్షిప్ బాండ్ అయిపోయారు.
ఆ! ఆ! హ్మ్.
అలానే OG సినిమాలో ప్రభాస్ pawan kalyan కొట్టుకోవాలా, భయంకరంగా కొట్టుకోవాలా, క్యాట్రేసి సినిపోవాలా, అలాంటి కొట్టుకోవాలా.
హ్మ్.
కొట్టుకొని బాగా ఒక పాజిటివ్ ఎండ్గా రావాలా.
సూపర్.
అదే నాకు డైరెక్టర్ సార్ రిక్వెస్ట్గా పడుతున్నా. ప్రభాస్ సార్ నటీమనండి.
హ్మ్.
మళ్ళాక pawan OG సినిమాలో ఇంకా మహేష్ బాబు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే మహేష్ బాబు సార్కు pawan kalyan అప్పటి నుంచి ఇప్పుడు దాకా పోటీ, ఇద్దరు కలిసినట్టు వల్ల నాకు ఒక చిన్న కోరిక.
ఆ! ఆ! హ్మ్.
సో డైరెక్టర్ సార్కి ఒక రిక్వెస్ట్గా పెట్టుకుంటున్నా Sir, please.
Super. Super. Super.
So, ఇప్పుడు 'OG' సినిమాలో ప్రభాస్ గారి గెస్ట్ రోల్ ఉంటదని జెప్పేసి చాలా హల్చల్ నడుస్తుంది సోషల్ మీడియాలో.
ఆ.
సో, నిజంగా ఉంటారనుకుంటున్నారా?
ఏం గెస్ట్ యాక్టర్ అయిపోయాడు ప్రభాస్?
ఆ! ఆ!
ఓరి, కాదు, మన ఏది ఈ సినిమా కన్నప్ప సినిమా వచ్చిన తర్వాత అందరూ కూడా చాలా గెస్ట్ రోల్ కింద యాక్ట్ చేస్తాడు అని చెప్పి అనుకుంటున్నారంటే ప్రభాస్ ఏముంటాడంటే అంత ట్రోలింగ్.
కన్నప్ప. హ్మ్. హ్మ్.
నిజంగా ప్రభాస్ గారు ఆ సినిమాలో ఆ విష్ణు గారి మీద ఉన్న అభిమానంతో చేశాడు.
హ్మ్.
ఈ సినిమాకి ప్రభాస్ అవసరం లేదు.
హ్మ్.
గొప్ప మన సుజిత్ గారి డైరెక్షను చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది సినిమా.
అవును. హ్మ్.
సినీ వర్గాల నుంచి కూడా సినిమా సపోర్ట్ డూపర్ హిట్ అని చెప్పి ల్యాబ్ రిపోర్ట్ ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రభాస్ గారు ఉంటారు, ప్రభాస్ గారు ఉంటారని కొంత, తర్వాత అకీరానందన్ యాక్ట్ చేశాడని కొంతమంది ఇలా చెప్పుకుంటూ పోతున్నారు.
హ్మ్. అవునవును. ఆ!
అది ఎంతవరకు వాస్తవం నాకైతే తెలియదు, కానీ సినిమా మాత్రం చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. సరే ఇప్పుడు ఆల్‌మోస్ట్ ప్రభాస్ గారంటే ఉండకపోవచ్చు. బట్ ఒకవేళ ఉంటే ఎట్లా ఉంటది? ప్రభాస్ గారు కావచ్చు, అఖిరా నందన్ కావచ్చు, pawan kalyan గారు ముగ్గురు సినిమాలో ఉంటే ఏ విధంగా ఉంటుందనుకుంటున్నారు సినిమా?
ఇంకేముంటుంది, బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది.
<chuckles> ఆ!
ఇప్పుడు ఈ ప్రభాస్ గారు పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేశారంటే మామూలుగా ఉండదుగా సినిమా.
హ్మ్.
నిజంగా చాలా సూపర్ డూపర్ హిట్ చేస్తారు.
హ్మ్.
ప్రభాస్ చరిష్మా కూడా కొంతవరకు ఉపయోగపడుతుంది.
అవును. కన్నప్ప.
పవన్ కళ్యాణ్ కన్నప్పకి ప్రభాసే కదా, ప్రభాస్ గారు లేకపోతే కన్నప్పే లేదు నిజంగా చెప్పాలంటే.
<chuckles> ఆ!
అంత గొప్పగా వేషం బాగున్నది.
ఆ!
ఈ సినిమాలో ప్రభాస్ గారు ఉన్నాడు అనడం మాత్రం అబద్ధం. అంటే నాకు తెలిసి చేయరు అలాగా.
హ్మ్. ఆ!
ఆ సినిమా అభిమానంతో చేసినటువంటి ఆ సినిమా అది.
ఆ!
ఈ సినిమాలో ప్రభాస్ ఉంటే చాలా అదృష్టం.
హ్మ్. సరే, ఒకవేళ మరి అఖిరానందన్, పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఎట్లా ఉంటుందనుకుంటున్నారు?
అకీరానందని మేము గ్రాండ్ ఎంట్రీ ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాం.
ఆ! అంటే సింగిల్‌గా.
సింగిల్గా గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి మంచి ఒక అద్భుతమైన మంచి సినిమా చేయాలని అనుకుంటున్నాం.
ఓకే. ఆ!
మరి అకీరానందన్ ఇందులో ఏదో ఒక సీన్లో కనపడతాడని చెప్పి చాలామంది అంటున్నారు.
గాండు ఇట్రా.
హ్మ్.
అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఒకవేళ ఉంటే వాళ్ళ మా నాన్నగారు ఏమైనా ప్రజెంట్ చేయబోతున్నాడేమో,
సినిమా పేరే గాండు. సినిమా పేరే గాండు. గాండు.
హ్మ్.
వాళ్ళ నాన్న గుడుంబ తీస్తే ఆయన గాండు.
వాళ్ళ నాన్నగారి తరఫున ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాడేమో.
హ్మ్.
ఉంటే చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
ఓజీ సినిమా థియేటర్లోకి వచ్చినప్పుడే బాక్స్ ఆఫీసులు బద్దలైపోతాయి.
హ్మ్.
అకీరా వస్తాడేమని వెయిటింగ్.
హ్మ్. హ్మ్. ప్రభాస్ గారు లేరంటారు. ఒకవేళ ప్రభాస్ గారు ఉంటే ఎలా ఉంటదంటారు సినిమా?
బాగుంటది.
హ్మ్.
1000 కోట్లు పక్కా.
1000 కోట్లేనా ప్రభాస్ గారు మరి పవర్ స్టార్ గారు ఇద్దరు కలిసి నటిస్తే?
ఎలాగన్నా 1000 పైన వస్తాయేమో.
హ్మ్. ఒకవేళ ప్రభాస్ గారు, అఖిరా నందన్ అండ్ మన పవర్ స్టార్ గారు ముగ్గురు ఒకే ఫ్రేమ్‌లో ఉంటే ఎట్లుంటదంటారు?
ఎలాగైనా పవన్ కళ్యాణ్ ఉంటే చాలు, మొత్తం వచ్చిపోతాయి రికార్డులు.
హ్మ్. సో, ఆ కలెక్షన్స్ పరంగా మాట్లాడుకుంటే ఓజీ ఎంత కలెక్ట్ చేస్తది?
ఏమక్కల బొమ్మ పడితే చాలు, పవన్ కళ్యాణ్ అలా వస్తాయి.
హ్మ్.
రికార్డులతో ఏం పని లేదు.
రికార్డులతో ఏం పని లేదు. ఓన్లీ పవర్ స్టార్ గారు కనిపిస్తే చాలు.
పవన్ కళ్యాణ్ వస్తే చాలు.
హ్మ్. మరి ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
దాన్ని చూద్దాం ఏమవుతుందో.
హ్మ్.
ఆల్రెడీ సాంగ్ చూసా కదా, తెలుగు ఇండస్ట్రీలోనే నెంబర్ 1.
హ్మ్. హ్మ్. Super. Super bro.